రాష్ట్రంలో 39,509 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టే 22 ప్రాజెక్టుల ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం తెలిపారు. వీటి ద్వారా 30,899 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు 8 SIPB సమావేశాలు జరగా 5,74,000 కోట్ల విలువైన ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపారు.
ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన 8వ రాష్ట్రస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశం జరిగింది. ఇందులో IT, food processing, ఇంధన, పర్యాటక రంగాలకు సంబంధించిన 39,000 కోట్లకు పైగా విలువైన పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. పరిశ్రమలు, వాణిజ్య రంగానికి చెందిన 11 ప్రాజెక్టులు, ఇంధన రంగంలో 7, పర్యాటక రంగంలో 3, IT, food processing రంగాల్లో ఒక్కోటి చొప్పున మొత్తం 22 ప్రాజెక్టుల ద్వారా 30,899 మందికి ఉద్యోగావకాశాలు లభిస్తాయని ప్రభుత్వం తెలిపింది. కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు జరిగిన SIPB సమావేశాల్లో పారిశ్రామిక రంగానికి చెందిన 46 ప్రాజెక్టులు, ఇంధన రంగానికి చెందిన 41 ప్రాజెక్టులు, పర్యాటక రంగంలో 11, ఐటీలో 7, ఫుడ్ ప్రాసెసింగ్ 4 పరిశ్రమలకు కలిపి మొత్తం 109 ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. ఈ ప్రాజెక్టుల ద్వారా మొత్తంగా 5,74,238 కోట్ల విలువైన పెట్టుబడులొచ్చాయి. 5,05,968 మందికి ఉద్యోగావకాశాలు దక్కనున్నాయి. తాజాగా SIPB ఆమోదం తెలిపిన ప్రాజెక్టుల్లో కర్నూలు జిల్లాలో అగస్త్య ఎనర్జీ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ 6,933 కోట్లు, కడప జిల్లాలో JSW AP steel plant సంస్థ 2 దశల్లో 4,500 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో రెన్యూ వ్యోమర్ పవర్ లిమిటెడ్ సంస్థ 1,800 కోట్లు, రెన్యూ విక్రమ్ శక్తి ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ 3,600 కోట్లు పెట్టుబడి పెట్టనున్నాయి. కడప జిల్లాలో JSW neo energy సంస్థ 2,000 కోట్లు, నంద్యాల జిల్లాలో RVR private limited సంస్థ పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్టు కింద 4,708 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నాయి. అనకాపల్లి జిల్లాలో renew photo voltaic private limited 3,700 కోట్లతో పరిశ్రమ ఏర్పాటు చేయనుండగా, లారస్ ల్యాబ్ సంస్థ అనకాపల్లి జిల్లా రాంపిల్లి వద్ద 5,630 కోట్లతో పరిశ్రమ నెలకొల్పనుంది. విశాఖ, విజయవాడలో Lulu shopping mall international limited సంస్థ 1,222 కోట్లతో మాల్స్ ఏర్పాటు చేయనుండగా, చిత్తూరు జిల్లా కుప్పంలో ఏస్ ఇంటర్నేషనల్ సంస్థ 1,000 కోట్ల పెట్టుబడితో డైరీ యూనిట్ నెలకొల్పనుంది. ఈ పరిశ్రమల స్థాపనతో ఆయా ప్రాంతాల్లో వేల మందికి ఉద్యోగావకాశాలు రానున్నాయి. పారిశ్రామిక ప్రాజెక్టులకు సమీపంలో రహదారులు, పోర్టులు, ఎయిర్పోర్టులు లాంటి మౌలిక సదుపాయాలతో పాటు ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. భూములిచ్చిన రైతులు, స్థానికులకు ప్రయోజనం కలిగితేనే వారు సంతోషంగా భూములు ఇవ్వగలుగుతారని సీఎం అభిప్రాయపడ్డారు. భూములు కేటాయించిన కంపెనీలు నిర్దేశిత గడువులోగా తమ ప్రాజెక్టు పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. పర్యాటక ప్రాజెక్టుల విషయంలోనూ సమీకృత ప్రణాళికల్ని అమలు చేయాలని ఆదేశించారు. కేవలం నిర్దేశిత ప్రాజెక్టుకు మాత్రమే పరిమితం కాకుండా అనుబంధంగా కార్యకలాపాలకు అవకాశం కల్పించాలని సూచించారు. ప్రత్యేకించి సర్వీసు సెక్టార్ వచ్చేలా ప్రాజెక్టులను ఇంటిగ్రేట్ చేయాలని స్పష్టం చేశారు. పీపీపీ విధానంలో చేపట్టే పర్యాటక ప్రాజెక్టుల కోసం ప్రభుత్వ భూముల్ని సేకరించి సిద్ధం చేసుకోవాలన్నారు. శ్రీశైలంలో దేవాలయంతో పాటు భారీ నీటి ప్రాజెక్టు కూడా ఉందని, ఎక్కువ మంది పర్యాటకులను ఆకట్టుకునేందుకు ఆస్కారం ఉండేలా సమీకృత పర్యాటక ప్రాజెక్టులను ఏర్పాటు చేయాలన్నారు. శ్రీశైలం రహదారి విస్తరణపైన దృష్టి పెట్టాలని చంద్రబాబు సూచించారు. ఆతిథ్య రంగంలో కేవలం హోటల్ గదులకు మాత్రమే పరిమితం కాకుండా అనుబంధ వినోద కార్యకలాపాలు, సేవల రంగానికి సంబంధించిన ప్రాజెక్టులు వచ్చేలా చూడాలని సీఎం అన్నారు. మరోవైపు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఎంతమందికి ఉద్యోగాలను కల్పించామో వివరాలు తెలిసేలా ఎంప్లాయ్మెంట్ పోర్టల్ రూపొందించాలని ఆదేశించారు.